మొర్రపెడుతా ఉంది. యేసుప్రభు వారు ఒక చక్కటి మాట చెప్పారు. అబ్రహాముకున్నటువంటి ఇద్దరు కుమారులు. అబ్రహాము రొమ్మున ఆనుకున్నవాడు బాగా అన్ని అనుభవించి పరలోకానికి వెళ్తాను అనుకుని నరకంలో నుంచి ఏం చేస్తున్నాడు? కేకలు వేసి ప్రార్థిస్తున్నాడు, అయ్యా నువ్వు చిటికినేలు పెట్టి కొంచెం ఒక ఒక నీళ్లు, ఒక చుక్క. దీన్ని ఏమంటారు ప్రార్థన అనక? చనిపోయిన వాళ్ళు చేస్తారా? వింటాడా వినడా దేవుడు అనేది వేరే మాట. కానీ బైబిలులో చనిపోయిన వారి ఘోష, వారి ప్రార్థన సాధ్యమే. కాబట్టి ఈ విషయం మొట్టమొదటిగా అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, యేసు ప్రభు వారు ఇక్కడ చెప్పినటువంటి ఉపమానానికి ప్రాముఖ్యమైనటువంటి అంశము మూడు రాత్రులు మూడు పగళ్ళు అంతే. ఆయన చనిపోతాడా చనిపోడా అని కాదు. ఉదాహరణకు నువ్వు సుదర్శన్ అన్న, నువ్వు ఏ విధంగా అయితే హైదరాబాదుకు నిన్న ఉదయం బస్సులో వెళ్ళావో నేను అలాగే రేపు బస్సులో వెళ్తాను అంటే నేనేం చెప్తున్నాను? బస్సులో వెళ్తానని చెప్తున్నాను. కామన్ సెన్స్ ఉన్న ప్రతి ఒక్కరికి అర్థమవుతుంది. అంటే ఎక్కడ ఒత్తిడి ఉంది ప్రభువు చెప్పే దాంట్లో? ఎక్కడ రెండు సార్లు పలుకుతున్నాడో అక్కడ ఒత్తిడి ఉంది. ఏమన్నాడు ఆయన? ఏ విధంగా అయితే యోనా మూడు రాత్రింబగళ్ళు చేప కడుపులో ఉన్నాడో నేను అలా మూడు రాత్రింబగళ్ళు. ఇక్కడ ఒత్తిడి ఎక్కడుంది? మూడు రాత్రింబగళ్ళ పైన ఉంది. చనిపోయాడా లేదా అన్న దానిపైన కాదు. అయినా కానీ సమాధానం ఇచ్చాం మనం. రెండో మాట, యోనా మూడు రాత్రింబగళ్ళు ఉన్నాడు, మరి యేసుప్రభు ఎక్కడున్నాడు? శుక్రవారం చనిపోయాడు. శుక్రవారం రాత్రి, శనివారం ఉదయం, శనివారం రాత్రి, ఒక రాత్రి ఒక పగలైపోయింది. ఇక్కడ ఒక రాత్రి ఉంది. మళ్ళీ మరుసటి రోజు ఉదయాన్నే లేచాడు. సో ఒక పగలు తీసుకుందాం. మిగిలిన రాత్రులు ఎక్కడా? మిగిలిన పగళ్ళు ఎక్కడా? ఓ సంతోషపడిపోతారు. క్రైస్తవులు దెబ్బ కొట్టేశాం. క్రైస్తవులు ప్రేమపూర్వకంగా మాట్లాడే ప్రజలు. క్రైస్తవులు మీరు దెబ్బ కొడితే ఇంకోటి కొట్టించుకుంటారు, ఎందుకంటే వాళ్ళ ప్రభువు నేర్పించింది అదే. కానీ క్రైస్తవులకు ఇంకొక ఆజ్ఞ ఉంది. అదేమిటి అంటే మొదటి పేతురు మూడవ అధ్యాయం పదహారవ వచనం ఏమని చెప్తాడు అంటే, నీ నిరీక్షణను బట్టి హేతువు అడిగే ప్రతివానికి సాత్వికముతోనూ భయముతోనూ సమాధానం చెప్పాలి. సాత్వికం ఎందుకు అంటే మా ప్రభు మనకు అదే నేర్పించాడు. ఆయన అన్నాడు, నేను మిక్కిలి సాత్వికుడును, నా దగ్గరకు వచ్చి నేర్చుకోండి అన్నాడు. ఆయన ఇంకొక మాట అన్నాడు, భయము కలిగి ఉండాలి. ఎవరికి? దేవునికి. ఒకానొక రోజు ఆయన ప్రశ్నిస్తాడు, నీ ముందు నీ సహోదరుడు కూర్చున్నాడు, ఆయనకు అర్థమయ్యే విధంగా, ఆయనను గెలుచుకునే విధంగా నువ్వు చెప్పావా? అందుకనే మా ప్రాణాలను సైతం లెక్క చేయకుండా అడవుల్లోకి కూడా వెళ్తారు. ఎందుకు? మిక్కిలి భయముతోనూ సాత్వికముతోనూ ప్రశ్నించే ప్రతి వారికి సమాధానం చెప్పడం మనకు ఇచ్చినటువంటి ఆజ్ఞ.